ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పీక కోసేసిన MLA మల్లారెడ్డి తీవ్ర దుఃఖంలో కుటుంబం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, మొత్తం ఇంగ్లీష్ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. అయితే మల్లారెడ్డి నుంచి తనకు రావాల్సిన పైసలను ఇప్పించాలని ప్రభుత్వాన్ని వేడుకున్నాడు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో గురువారం ఆయన మాట్లాడి మాట్లాడుతూ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా షామీర్పేట్ మండలంలోని యాడారంలో సర్వే నెంబర్ ఇరవై నాలుగు ఇరవై సో రెండు వందల నలభై తొమ్మిది రెండు వందల యాభైలో తనకు రెండు ఇరవై మూడు పాయింట్ ఇరవై ఆరు ఎకరాల భూమి ఉందన్నాడు. అందులో తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది ఎకరాలను రెండు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల కొనేందుకు మల్లారెడ్డి తనతో ఎంఓయూ చేసుకున్నట్లు చెప్పాడు. అనంతరం విడతల వారీగా ఎనిమిది పాయింట్ సున్నా మూడు కోట్లు చెల్లించినట్లు వివరించారు. మిగతా పద్నాలుగు కోట్లు తర్వాత ఇస్తానని నమ్మించి భూమిని C M R infrastructure and developers private limited company పేరుపై మల్లారెడ్డి జూన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారని తెలిపాడు. ఆ తర్వాత మిగిలిన పద్నాలుగు కోట్లు చెక్కులు ఇవ్వగా అవి బౌన్స్ అయినట్లు చెప్పాడు. నలభై రోజులుగా ఆ డబ్బులు అడిగితే మల్లారెడ్డి స్పందించడం లేదన్నారు. ఆ డబ్బులు ఎలాగైనా తనకు ఇప్పించేలా చూడాలని ప్రభుత్వాన్ని వేడుకున్నాడు. దగ్గర చుట్టమే కదా అని నమ్మితే నమ్మించి గొంతు కోసాడు అని అంటున్నాడు అతను. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.